సఖీ కార్యక్రమానికి తిరిగి స్వాగతం. మా మూడో స్నేహితురాలు మరీ విచిత్రమండి. ఏ రోగానికైనా మందుల షాపును వాణ్ణి మించిన వైద్యుడు లేడు అంటుంది. షాపు వాణ్ణి అడిగి మందు తెచ్చేసుకొని వాడేస్తుంది. లేదంటే మద్రాసులో ఉండే వాళ్ళ అత్త కూతురికి ఫోన్ చేసి ఏం మందులు వాడాలో అడుగుతుంది. వాళ్ళ అత్త కూతురు డాక్టర్. చివరికి ఒకసారి ఆ డాక్టరు రోగిని పరీక్షించకుండా మందులు ఇవ్వకూడదు, ఇక నుండి నన్ను అడగొద్దు అంటూ ఖచ్చితంగా చెప్పేసిందట. అప్పటి నుండి ఇంటర్నెట్లో వెతుకుతుంది, ఏ రోగ లక్షణాలకి ఏ మందులు వాడాలో తెలుసుకుంటుంది. మరీ తప్పని పరిస్థితుల్లో డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళినా ఆ డాక్టర్కే తన పరిజ్ఞానంతో పాఠాలు తీసుకుంటుంది. ఓసారి ఓ డాక్టర్ గారికి చిర్రెత్తి మరోసారి తన దగ్గరికి రావద్దని హెచ్చరించాడట. ఈ కార్యక్రమం చూశాక మరిన్ని సంగతులు.
నమస్కారం, కళాసౌరభం కార్యక్రమానికి స్వాగతం. ఈ రోజు మన కళాసౌరభం కార్యక్రమంలో కూచిపూడి భరతనాట్యంలో ప్రావీణ్యం పొంది తనకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపును తెచ్చుకున్న ప్రముఖ నాట్య కళాకారిణి శృతికీర్తి గారు మనతో ఉన్నారు. మరి ఆవిడని అడిగి బోల్డని విషయాలు తెలుసుకుందామా? నమస్కారం శృతికీర్తి గారు.
నమస్తే.
శృతికీర్తి గారు, మీరు కూచిపూడి ఫస్ట్ స్టార్ట్ చేశారా, భరతనాట్యం ఫస్ట్ స్టార్ట్ చేశారా?
కూచిపూడితో మొదలుపెట్టాను.
ఏ ఇయర్లో, మీకు ఎన్ని ఎన్ని సంవత్సరాలు ఉన్నప్పుడు?
నేను మూడేళ్ల వయసు ఉన్నప్పుడు తొలిసారిగా నా తొలి పర్ఫార్మెన్స్ అనేది చేశానన్నమాట. నేను మా తమ్ముడు ఇద్దరం కలిసి రవీంద్ర భారతి స్టేజ్ మీద నా తొలి పర్ఫార్మెన్స్ అనేది మొదలైంది. అంటే ఊహ అప్పటికి నాకు తెలీదు సరిగ్గా, అసలు ఇది నాట్యం అంటే ఏం తెలీదు. మాస్టర్ గారు ఇంటికొచ్చి మమ్మల్ని చాలా గారాబంగా చూస్తూ మాతో పాటు ఆడుతూ మధ్య మధ్యలో మాకు నాట్యం నేర్పిస్తూ అలా డాన్స్ నేర్పించారనమాట.
శృతికీర్తి గారు, మీ గురువు గారు ఎవరండి?
ముందు మాకు శ్రీనివాస్ గారు అని చెప్పి నాన్నగారికి మంచి అసోసియేట్ ఆయన. ఆయన వచ్చి మా ఇద్దరికి, నాకు మా తమ్ముడికి డాన్స్ నేర్పించేవాళ్ళు ఇంటి దగ్గర. ఆ తర్వాత నేను పద్మశ్రీ డాక్టర్ శోభానాయుడు గారి దగ్గరికి శిష్యరికానికని వెళ్ళాను. మొదట్లో అదొక ఫోర్స్గా అనిపించేది, ఎందుకంటే అప్పటి వరకు మా డాన్స్ మాస్టర్ గారంటే ఆయన మాతో ఆడుకుంటూ చక్కగా మాతో పరిగెడుతూ గట్టిగా అరుస్తూ అలా ఉండేది, ఒక ఆటగా ఉండేది మాకు. ఆ తర్వాత ఎప్పుడైతే నేను శ్రీనివాస కూచిపూడి ఆర్ట్ అకాడమీలో జాయిన్ అయ్యానో చాలా స్ట్రిక్ట్ రూల్స్ ఉండేవన్నమాట. అది it was more like a school. ఎలా అంటే ఖచ్చితంగా ఈ టైంకి మేము వెళ్ళాలి, మేడం అంటే ఒకటే వణుకు, ఆవిడ క్లాస్ క్లాస్ చెప్తున్నారంటే అసలు ఆవిడ మొహం చూడడానికి చాలా భయం వేసేది. ఆ వాతావరణంలో చాలా సంప్రదాయమైన వాతావరణంలో గురుకులంలో ఆ రోజుల్లో ఎటువంటి పద్ధతులు అయితే పాటించేవాళ్ళు అదే పద్ధతిలో మేడం దగ్గర డాన్స్ నేర్చుకున్నాను. చాలా ఆబ్సెంట్ అవుతూ ఉండేదాన్ని.
అంటే ఏ ఇయర్ అప్పుడు ఎన్ని ఇయర్స్ ఉన్నాయి మీకు మీరు స్టార్ట్ చేసినప్పుడు శోభా గారి దగ్గర?
నేను అప్పుడు ninth class ninth class అది that is the main ఇదనమాట.
Ninth class. Okay, right.
అదొక టర్నింగ్ పాయింట్ నాకు. అప్పటి వరకు మేడంకి నేను వ్యాఖ్యానం చేసేదాన్ని. చాలా చిన్నప్పటి నుంచే రేడియో టాక్స్కి వెళ్ళటం, తర్వాత వ్యాఖ్యానాలు అవి చేయటం చేస్తూ ఉండేదాన్ని. మేడం బ్యాలేస్ అవి చేసినప్పుడు వెళ్ళి వ్యాఖ్యానం చేయటం, ఆవిడ పర్ఫార్మెన్సెస్ గురించి సినాప్సిస్ చెప్పటం ఇవంతా చేస్తూ ఉండేదాన్ని. వన్ ఫైన్ డే మేడం నన్ను చూసి, అప్పుడెప్పుడే ఎదగడం కదా అమ్మ, నీకు డాన్సర్ అయ్యే లక్షణాలు బాగున్నాయి కాబట్టి నువ్వు సంప్రదాయమైన నృత్యం నేర్చుకో, కంటిన్యూ చేత. ఆవిడ కూడా తెలుసు అప్పటికి నేను చిన్నతనంలో డాన్స్ నేర్చుకున్నానని. అయితే ఇంకా అంత పెద్ద ఆవిడ వచ్చి అడిగితే మనం కాదనలేం కదా, తప్పకుండా మేడం అని చెప్పి జాయిన్ అయ్యాను. నాకు స్వయంగా గురు పూజ చేసి నాట్యం అక్కడ ఆ ఇన్స్టిట్యూట్లో స్టార్ట్ చేశారు.
ఎన్ని ఇయర్స్ నేర్చుకున్నారు అక్కడ మీరు?
ఇప్పటికీ నేర్చుకుంటున్నాను.
ఇంకా still Me Kuchipudi journey ఇలా సాగింది.
I'm still her student.
భరతనాట్యం కూడా మీరు చేస్తున్నారని చెప్పారు.
అది చాలా
అదే అంటే రెండు కలపడం చాలా కష్టం, either that or this. So మరి ఇదెలా భరతనాట్యం?
యాక్చువల్లీ అది చాలా కష్టమైన విషయం. అఫ్ కోర్స్ రెండిటికి ఒకటే రూట్. నాట్యశాస్త్రం అనేది ఒక మెయిన్ టెక్స్ట్ రెండు స్టైల్స్కి కూడా, మార్గా ట్రెడిషన్. కాకపోతే భరతనాట్యం కాదు, నాది భరత నృత్యం.
నృత్యం.
భరత నృత్యానికి ఆద్యులు పద్మభూషణ్ డాక్టర్ పద్మా సుబ్రహ్మణ్యం గారు. ఆవిడతో నా పరిచయం చాలా విచిత్రంగా జరిగింది. చిన్న చిన్నతనం నుంచి I used to admire her. అసలు ఆవిడ పర్ఫార్మెన్స్ చూస్తే నన్ను నేనే మర్చిపోయేదాన్ని. ఒకసారి చెన్నై వెళ్ళినప్పుడు ఆవిడని కలిసే అవకాశం వచ్చింది. ఆవిడతో మాట్లాడిన తర్వాత ఆవిడ గురించి ఒక బయోగ్రఫీ, ఒక పుస్తకం తీసుకురావాలన్న ఆలోచన కలిగింది. వచ్చిందే తడవుగా నాన్నగారి సహకారంతో మొత్తానికి ఆవిడ గురించి బయోగ్రఫీ రాశాను. అసలు ఆవిడకి ఒక దాసిని అయిపోయానేమో అనిపిస్తుంది ఇప్పటికీ. ఆవిడ ఎంత ఆత్మీయంగా ఉంటారంటే అంత పెద్ద ఆవిడైనా కూడా ఎటువంటి భేషజాలు ఆవిడలో కనిపించవు. ఆవిడ ఆవిడ కారణంగా స్పిరిచువాలిటీ అనేది అలవరింది. ఇంకా ఆవిడలో లక్షణాలు కూడా నేను పుణికిపుచ్చుకోగలిగాను. ఇప్పటికీ ఇంకా నేర్చుకుంటున్నాను ఆవిడ దగ్గర.
Srutikirti గారు, దాదాపు వెయ్యి పైగానే మీరు పర్ఫార్మెన్సెస్ ఇచ్చారు ఆన్ స్టేజ్. సో అన్నిట్లో కంటే మీరు మర్చిపోలేని పర్ఫార్మెన్స్ ఏదండి?
చాలా ఉన్నాయి. ప్రతి పర్ఫార్మెన్స్లో నేను సా భగవంతుడి సా సాక్షాత్కారాన్ని నేను చూడగలుగుతానండి. నాట్యం చేయడం అంటే ఏదో స్టేజ్ ఎక్కి నలుగురిని ఎంటర్టైన్ చేయాలన్న ఉద్దేశం ఎప్పుడూ లేదు నాకు. ఒక భగవంతుడికి డాన్స్ is a prayer అని అంటారు. భగవంతుడికి చేసే ఆరాధనే నాట్యం అని నా భావన.
ప్రతి పర్ఫార్మెన్స్ నాకు చాలా ఆనందాన్ని, తన్మయత్వాన్ని ఇవ్వగలుగుతుంది. అయితే వాటిల్లో మరపురానిది నేను అమెరికా వెళ్ళినప్పుడు కాలిఫోర్నియాలో పర్ఫామ్ చేస్తే స్టాండింగ్ అవేషన్.
ఓ, ఏం పర్ఫార్మెన్స్ చేశారు అక్కడ?
అక్కడ వాళ్ళందరూ కూడా జటాయు మోక్షం అనే అంశం, అది పద్మభూషణ్ డాక్టర్ పద్మా సుబ్రహ్మణ్యం గారు కొరియోగ్రఫీ చేశారు. ఆ అంశాన్ని నేను ప్రదర్శించినప్పుడు అక్కడ వాళ్ళంతా కూడా ఒకేసారి స్టాండింగ్ అవేషన్ ఇచ్చారు.
వావ్.
అది చాలా మరపురాని సంఘటన. ఈ మధ్య ఈ సంవత్సరం శంకర జయంతి, ఆదిశంకరాచార్య జన్మదినం, నా జన్మదినం ఒకే రోజు వచ్చాయి.
ఓ
నేను ఆయన ఫాలోవర్ని. ఆ రోజు పదివేల మంది పీపుల్ ఉన్న స్టేజ్ మీద శంకరాచార్య గెటప్ వేసుకొని నేను శంకర సౌందర్య లహరి పర్ఫార్మెన్స్ చేశాను. అది మర్చిపోలేను, ఎన్నటికీ మర్చిపోలేను.
ఓకే. సో శృతికీర్తి గారు మరి అంత మంచి అద్భుతమైన పర్ఫార్మెన్స్ ఇచ్చినప్పుడు అవార్డ్స్ కూడా అంతే మంచిగా ఉంటాయి, రైట్? మరి మీకు వచ్చిన అవార్డ్స్ గురించి అండి.
అవార్డ్స్ అండ్ రివార్డ్స్ గురించి ఏ రోజు నాకు అసలు ఆ తపన అనేది లేదు. నేను ఒక సర్వీస్ మోటోతో చేస్తున్నాను. నిజానికి నాట్యం అనేది నా ఇన్స్టిట్యూట్లో చాలామంది పిల్లలు ఫ్రీగా డాన్స్ నేర్చుకుంటున్నారు. తర్వాత మిగిలిన వాళ్ళకు కూడా చాలా లిమిటెడ్ ఫీతో మేము ట్రైనింగ్ ఇస్తున్నాం అనమాట. కాబట్టి I'm not bothered about awards and rewards. ఎన్నో వచ్చినాయి, చూస్తూ ఉంటున్నారు. బట్
బెస్ట్ అవార్డ్ అని మీకు వచ్చినది?
బెస్ట్ అవార్డ్ అంటే నాన్నగారు ఎప్పుడైతే నువ్వు మంచి నర్తకి మణివి అని నన్ను అంటారో అదే నేను అనుకోవటం నాకు నా జన్మ తరించిందని నేను భావిస్తాను. అదే నాకు బెస్ట్ అవార్డు.
సో బేసిక్గా క్లాసికల్ డాన్సర్ ఒకరు అవ్వాలి అనుకుంటే వాళ్ళు ఎలాంటి లక్షణాలు ఉండాలి, ఏమేమి క్వాలిటీస్ ఉండాలి?
నాట్యం నేర్చుకోవాలని వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంటే చాలండి, అంతే, ఇంకేం అక్కర్లేదు. ఆ నాట్యమే మనకి అందమైన కళ్ళని, అందమైన అభినయాన్ని అదే నేర్పిస్తుంది. మనం అందంగా ఉండక్కర్లేదు. ఇప్పుడు సపోజ్ నేను ఉన్నాను, నాలో కొన్ని లోపాలు ఉండొచ్చు. నేను రాక్షస పాత్ర పోషిస్తున్నాను, ఇటు దేవత పాత్ర పోషిస్తున్నాను, అటు జంతువు పాత్ర పోషిస్తున్నాను, జింకగా మారుతున్నాను, ఇలా రకరకాల పాత్రలు నేను పోషించగలిగినప్పుడు అసలు ఫిజిక్ అనేది it is not at all matter అండి. నిజంగా చెప్తున్నాను, ఫిజిక్ అనేది అనవసరం. నాట్యం నేర్చుకుంటే ఇంకా మనలో ఉన్న క్వాలిటీస్, మంచి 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 క్వాలిటీస్ అనేవి బయటపడతాయి.
సో దీనికి ఏజ్ అంటూ కూడా ఏం లేదు, ఎవరైనా నేర్చుకోవచ్చు.
ఏజ్ ఉంది ఏజ్ ఉంది ఇప్పుడు అరవై ఏళ్ళ వాళ్ళని మనం నాట్యం నేర్చుకోమంటే ఈ టైంలో కష్టం.
ఏ ఏజ్ నుంచి స్టార్ట్ చేస్తే బెటర్ అంటారు ఎప్పుడు?
యాక్చువల్గా అయితే థర్టీన్ ఇయర్స్ అనేది మంచిది, ఎందుకంటే బాడీ ఫ్లెక్సిబుల్గా ప్లయబుల్గా ఉంటుంది కాబట్టి. ఇప్పటికీ కూడా ఇప్పుడు విదేశాల నుంచి వస్తుంటారు కొంతమంది శిష్యులు నాకు, ముప్పై ఏళ్ళు నలభై ఏళ్ళు వాళ్ళు అప్పటి అప్పుడు రియలైజ్ అవుతారనమాట మాకు డాన్స్ నేర్చుకోవాలని ఉంది. వాళ్ళకి కావాల్సినట్టుగా నేను నేర్పిస్తున్నాను. అంటే చిన్న చిన్న పదాలు, జావళీలు, వాళ్ళు ఎక్కువ థియరీ మీద ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తారు.
సో మీరు చూస్ చేసుకున్న ఈ ప్రొఫెషన్ మీకు ఎలాంటి పర్సనల్ సాటిస్ఫాక్షన్ ఇస్తుందండి?
జీవితాంతం నా ఆఖరి శ్వాస వరకు నేను డాన్స్ చేయాలనుకుంటున్నాను. I want live I want to make my life meaningful. నాట్యానికే నేను పూర్తిగా అంకితం అవుదాం అనుకుంటున్నాను.
శృతికీర్తి గారు, మీ కోరిక నెరవేరాలని మేము కూడా భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ధన్యవాదాలండి.